ఆ 10,000 శాలరీ ఇచ్చి ప్రతి గ్రామాన్ని బట్టి 5గురిని, 6గురిని, 10 మందిని, 12 మందిని, 15 మందిని ఆ పంచాయతీ యొక్క వైశాల్యాన్ని బట్టి ఈ 15,000 రూపాయల శాలరీ ఇచ్చి స్కావెంజర్స్ నేసినట్టయితే మనం దుర్గంధం నుంచి బయటపడతాం, పరిశుభ్రమైనటువంటి గ్రామాలుగా తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి ఖర్చు పెట్టండి. మనకు సచివాలయ సిబ్బంది ఉన్నారు, బ్రహ్మాండంగా వాళ్ళతో సర్వీస్ చేయించుకుందాం గ్రామాల్లో. వాళ్ళకి కాపలా కుక్కల్లాగా తెలుగుదేశం ఎన్డీఏ కార్యకర్తలు ఉన్నారు, తప్పు జరగకుండా కాసుకోవడానికి. ఇది నా పర్సనల్ అభిప్రాయం. రేపు మా లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో కానీ.